Welcome to Vision five T V. Akhil తీసిన సినిమాలన్నీ బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా పడుతూనే వస్తూనే ఉన్నాయి. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఏదో కాస్త పర్వాలేదు అనిపించింది. అఖిల్ హలో, మిస్టర్ మజ్ను ఇలా అన్నీ కూడా డిజాస్టర్లు అయ్యాయి. ఏజెంట్ సినిమా ఎన్నో అంచనాల నడుమ వచ్చింది. సుందర్ రెడ్డి దర్శకత్వం, మమ్ముట్టి స్పెషల్ రోల్, ఇలా ఎంతో హైప్ మధ్య తీసిన సినిమా ఇది. దారుణంగా బెడిసికొట్టింది. థియేటర్లో ఈ సినిమాను ఎవరూ పట్టించుకోలేదు. ఎంతగా అంటే రెండో రోజే థియేటర్లు ఖాళీగా ఉండేంత పరిస్థితి ఏర్పడింది. నిర్మాత అనిల్ సుంకర్ సైతం తన తప్పులన్నీ ఒప్పుకున్నాడు. కథ స్క్రీన్ పై లేకుండా సినిమా షూటింగ్ స్టార్ట్ చేయడం తన తప్పే అని మీడియా ముఖంగా ఒప్పుకున్నాడు. ఏజెంట్లో చేసిన తప్పులు ఇకపై తాము చేయనని, జాగ్రత్తగా ఉంటానని అన్నాడు. అయితే ఏజెంట్ మాత్రం మొత్తానికి బలి అయిపోయింది. ఈ మూవీ తర్వాత సుందర్ రెడ్డి కనిపించడమే లేదు, మాయమైపోయినట్లుగా అనిపిస్తుంది. అఖిల్ లాంగ్ హెయిర్తో కొత్త మేకర్తో కనిపిస్తున్నాడు. కానీ ఇంతవరకు కొత్త మూవీని ప్రకటించలేదు. ఇవన్నీ ఇలా ఉంటే అసలు ఏజెంట్ కథ ఏంటి, ఎందుకు అంత దారుణంగా పోయిందని అంతా అనుకుంటున్నారు. ఓటీటీలోకి వస్తే చూడాలని అనుకుంటున్నారు. కానీ ఇంతవరకు ఓటీటీలోకి వచ్చిందే లేదు. కానీ ఇంతవరకు ఓటీలో ఓటీటీలోకి వచ్చేందుకు మోక్షం దొరకలేదు. టీవీల్లోనూ ఈ సినిమా ఇంకా రావడం లేదు. అయితే తాజాగా Hindi O T T premium date set అయింది. జూలై ఇరవై ఎనిమిదిన ఈ చిత్రాన్ని హిందీలో వేయనున్నారంట. టీవీలో మొదటిసారి వస్తుందని భారీ ప్రమోషన్ చేసుకుంది గోల్డ్ మైన్స్. కానీ ఈ చిత్రం మాత్రం తెలుగు ప్రేక్షకుల ముందుకు తెచ్చే సాహసాన్ని ఎవరూ చేయడం లేదనిపిస్తుంది. ఓటీటీలో, టీవీల్లో వస్తే మరింతగా ట్రోల్ చేస్తారని అనుకుంటున్నారేమో కానీ ఏజెంట్ గురించి ఎవరూ మాట్లాడడం లేదు. అసలు ఈ సినిమా ఓటీటీలోకి కానీ టీవీలోకి కానీ తెలుగు వారి ముందుకు తీసుకువస్తారా లేదన్నది అనుమానమే.